మనం అనంతపురం నగరంలో ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు ఎటువైపు, వైసీపీ వైపా టీడీపీ వైపా? మనతో పాటు మాట్లాడేందుకు TTD board member Ashwath Naik గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా గిరిజనుల సంక్షేమం కోసం తాను ఎల్లవేళ ముందుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు చెబుతున్న పరిస్థితి, ముఖ్యంగా అనంతపురం నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులకు ఎవరు సేవ చేశారు? జగన్ సేవ చేశారా, చంద్రబాబు నాయుడు చేశారా? గిరిజనులు ఎటువైపు?
గిరిజనులు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చారు, చేశారు, గిరిజనుల అభివృద్ధి చేస్తానని చెప్పి, కానీ ఆయన ఆచరణలో పెట్టలేదు. కానీ అదే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలో పెట్టి చూపించారు. భారతదేశంలో ఎక్కడ కానీ ఏ ప్రభుత్వం కూడా ఈ గిరిజనుల పట్ల అన్ని సంక్షేమ పథకాలు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఎంత అభివృద్ధి చేశారంటే యావత్ ప్రపంచ, యావత్ భారతదేశానికి తెలుసు. అటువంటి మహోన్నతమైన ఆశయాలతో ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పరిపాలిస్తున్నారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలే కాకుండా ఈ ధనిక వర్గాల్లో పేదవారికి కూడా ఎంతో సహాయం చేస్తూ వారికి కూడా ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టే కార్యక్రమం ఇవాళ 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ దేశంలో ఎక్కడ కానీ ఏ రాష్ట్రంలో కానీ లేని సంక్షేమ పథకాలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. అదే ఈ గిరిజనులకైతేనేమి, ఎస్సీలకైతేనేమి, ఎస్టీలకైతేమి, మైనారిటీలకైతేనేమి, తర్వాత ధనిక వర్గాల్లో ఉండే పేదలకైతేనేమి, ఎవరు ఏలెత్తి చూపని విధంగా ఈరోజు ఈ సంక్షేమ పథకాలు కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ఇవాళ మన ఆయన పాలన సాగిస్తూ ఉంది. మరి ఈ రాబోయే రోజుల్లో కూడా ఆయన మరొక్కసారి ముఖ్యమంత్రి అయి తీరుతారు. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలన్నీ కొనసాగాలి అంటే ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా అధికారంలోకి రావాలి. లేదంటే గిన ఈ సంక్షేమ పథకాలన్నీ ఎక్కడికక్కడ నిలబడిపోతాయి. ఇవాళ చూడండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రము శ్రీలంక మాదిరి తయారవుతూ ఉంది అని చెప్పేసి అన్నారు. మరి ఇవాళ చూసారా, నిన్న మొన్న స్టేట్మెంట్లో పింఛన్ 4000 ఇస్తాను, వాలంటీర్లకు 10,000 ఇస్తాను అంటే అది శ్రీలంక మాదిరి కాకుండా సింగపూర్ అయిపోతుందా? మరి ఏమైనా కానీ రాజకీయ లబ్ధి కోసం ఇవాళ ఆయన లేనిపోని హామీలు ఇస్తున్నారు. ఈ హామీలన్నిటికీ మోసపోకండి అని చెప్పేసి ఈ ముఖంగా, పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మేము తెలియపరిచేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం, ఒకవేళ ఆయన అధికారంలోకి రావాలా, ఆయన ఒకవేళ మంచి చేసి ఉంటే ఇవాళ మాకు ఓట్లు వేయమని చెప్పేసేసి అభ్యర్థిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఎవరికైనా గుండె ధైర్యం ఉండే ఏ రాజకీయవేత్త కూడా ఈ విధంగా చెప్పుకోగలడా? లేకపోతే ఇవాళ సంక్షేమ పథకాలు ఏమి నేను చేస్తాను, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలు చేస్తున్నారు, ఈ అభివృద్ధి చేస్తున్నారు, మరి రేపు నేను అధికారంలోకి వస్తే నేను ఏం చేస్తాను అనేది ఏమన్నా మన ఒక్క పథకం గురించి ఏమన్నా చెప్పగలడా? ఆయన అధికారంలో ఉండేటప్పుడు ఎన్నో పథకాలు సృష్టించాడు, కానీ ఏవి ఒక్కటి కూడా సంతృప్తికరంగా ఆయన ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ విధంగా చేసిన వ్యక్తి మరి రేపు రాబోయే రోజుల్లో మరి ప్రత్యేకించి ఒక్క అధికారం కోసం తప్ప, అధికార యాస తప్ప వేరే ఏది లేదు అని చెప్పేసేసి ఈ గంట పదంగా చెప్పగలం.
సార్, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ కూటమి ఖచ్చితంగా తాము అధికారంలోకి వస్తాము, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తామంటున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఎటువంటి పరిస్థితులను అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే జనాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఇవాళ డిసైడ్ అయినారు, మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారినే మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, ఈ ప్రజా సంక్షేమ పాలన పోతుంది, బీదవాడు మళ్ళీ బీదవాడుగానే మిగిలిపోతాడు. ఆ విధంగా ఆయన పాలన కొనసాగుతుందని చెప్పేసి ఇప్పటికే డిసైడ్ అయినారు జనాలు. ఎందుకంటే ఇప్పుడే చెప్తున్నారు కదా ఆయన, నేను ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం శ్రీలంక మాదిరి తయారైంది అని చెప్పేసేసి. ఓకే, శ్రీలంక మాదిరి తయారైంది అని చెప్పేసి అంటున్నావు కదా, మరి అలాంటి పరిస్థితుల్లో రేపు నీ మేనిఫెస్టోలో, నీ ఎలక్షన్స్ ప్రచారంలో నువ్వు ఏ విధంగా చెప్పాలి? సో జగన్మోహన్ రెడ్డి గారు 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, 5,000 6,000 వాలంటరీ జీతం ఇస్తున్నారు. మరి వాటికంటే నువ్వు ఇంకా తక్కువ చెప్పాలి. కానీ నేను 3,000 దీన్ని 4,000 చేస్తాను, మరి వాలంటీర్లకు 10,000 చేస్తానండి, ఇంకెక్కడ పోతుంది రాష్ట్రం? ఇప్పుడే అప్పుల్లో కూరుకుపోయింది, శ్రీలంక మాదిరి తయారైంది ఈ ఆంధ్ర రాష్ట్రం అని చెప్పేసి చెప్పే వ్యక్తి 40 ఏండ్ల రాజకీయ జీవితం, 14 ఏండ్ల ముఖ్యమంత్రిగా చేసిన ఒక సీనియర్ మోస్ట్ వ్యక్తి ఈ విధంగా చెప్తే మరి జనాలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
సార్, ఇప్పుడు 2024 ఎన్నికల్లో మీరు ఎన్ని సీట్లు సాధించే అవకాశం?
డెఫినెట్గా మా టార్గెట్ 175 by 175, 175కు 175 అసెంబ్లీ సీట్లు, 25కు 20 పార్లమెంటు సీట్లు గెలుచుకోవాలనే ధ్యేయం మాది. అదే కోవలో ప్రయాణిస్తున్నాము. అదే కోవలో ఇవాళ స్పందన చూస్తూ ఉంటే మరి డెఫినెట్గా మేము 175కు 175, 25కు 25 గెలుచుకుంటామని చెప్పేసేసే దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. అదేవిధంగా ప్రజల స్పందన కూడా అదే విధంగా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులందరూ సీఎం జగన్ వెంటే ఉంటారని, చంద్రబాబు నాయుడు చెప్పే అబద్ధపు హామీలను నమ్మరని చెప్పి మనతో పాటు TTD board member Ashwath Nayak గారు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2024 ఎన్నికల్లో 175కు 175 సీట్లు సాధిస్తామని చెప్పి ఘంటాపథంగా చెప్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.